శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two. Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు డిసెంబర్ మాసంలో తొమ్మిదవ తేదీ అనగా మనకి సోమవారం తిథి. ఈ రోజున ఈ రాశి జాతకుల యొక్క గోచర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి మీకు తెలుసా? మధ్యాహ్నం రెండు గంటల పది నిమిషాలు దాటాక జరగబోతుంది ఇదే. అసలు ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు అయితే ఈ రాశి జాతకులు పొందుకోబోతున్నారు తదితర అన్ని వివరాలు కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏ మాత్రము కూడా లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. thularasi రాశి చక్రంలో ఇది ఏడవ రాశి. చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. అయితే ఈ రాశి జాతకుల గురించి ముందుగా మనం మాట్లాడుకోవాలండి. ఇప్పటి వరకు వీరు పడినటువంటి కష్టమంతా తొలగిపోతుంది. ఇక ఇప్పటి నుంచి సంతోషకరమైన సమయంగా చెప్పడం జరుగుతుంది. మిమ్మల్ని అపార్థం చేసుకున్న ప్రతి ఒక్కరూ కూడాను మీలో ఉన్నటువంటి ఏదైతే న్యాయం ఉన్నదో, మీ యొక్క వ్యక్తిత్వం ఏమిటో, మీ యొక్క మంచి మనస్సు ఏమిటో, కష్టకాలంలో మీరు చేసే సాయం ఏమిటో, ఇలా మీ గురించి పూర్తి అవగాహనకు వచ్చేస్తారు. మిమ్మల్ని మాట అన్నందులకు గాను వారు చాలా వరకు పశ్చాత్తాపడతారు. శత్రువులను కూడా మిత్రులుగా చేసుకోబోతున్నారు. ఇప్పటి ఈ పరిస్థితులు చాలా వరకు కూడా మీకు సానుకూలంగా మారబోతున్నాయి. ఈ యొక్క డిసెంబర్ మాసం తొమ్మిదవ తేదీ మీకు చాలా బాగా కలిసొస్తుంది. ఈ రోజున మీరు మట్టి పట్టుకున్న బంగారం కాబోతుంది. మిమ్మల్ని ఎవరైతే విమర్శించారో విమర్శకుల ప్రశంసలు సైతం కూడా ఈ రోజున పొందుకోబోతున్నారు. నీతి నిజాయితీగా ఉండండి. అలాగే మీరు చేయాల్సింది ఏమిటంటే గనక ఉద్యోగంలో అయినా వ్యాపారంలో అయినా ఏ రోజు పని ఆ రోజు పూర్తి చేయండి. మీ యొక్క పనిని మీరే చేయండి, ఎవ్వరికీ అప్పగించొద్దు. ఈ రోజున బద్ధకాన్ని, నిర్లక్ష్యాన్ని పక్కన పెట్టేస్తే గనక మీ జీవితం అద్భుతవంతంగా మారిపోతుంది. కష్టాలు గుర్తుకురావు. ఇంతకు ముందు జీవితం ఆ తర్వాత జీవితం అన్నట్లుగా మీ జీవితం సంపూర్ణంగా మారిపోతుంది. ఎందుకంటే గనక భగవంతుడు మీ యొక్క కష్టాలు గుర్తించాడండి. thularasi జాతకులు స్వయంగా మీకు భగవంతుడే మంచి మంచి అవకాశాలు ఇవ్వబోతున్నాడు. ఏ చిన్న అవకాశం అయినా సరే మీరు ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన అవకాశాలు మీ చేజేతులారా ఇంకొకరికి ఇచ్చే ప్రయత్నాన్ని అస్సలు మీరు చేయొద్దు. వచ్చినది ఎంత చిన్న అవకాశమైనా వినియోగించుకునే ప్రయత్నంలో లోపం ఉండకూడదు. నిర్ణయం తీసుకోలేని అయోమయ స్థితిలో మీరు ఉన్నట్లయితే గనక మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ నుంచి సపోర్ట్ ని తీసుకోండి. అలాగే ఎవరైనా ఆర్థిక నిపుణుల సలహా తీసుకోవడం కూడా అత్యుత్తమం. మీకన్నా పై స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులైనా లేదా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క ఆలోచనలు అయినా పరిగణలోకి తీసుకునే ప్రయత్నం చేయండి. అంతేకాని మీ యొక్క నిర్ణయాలకు మాత్రం ప్రాధాన్యత ఇవ్వద్దు. ఇవి అస్సలు లాభసాటిగా ఉండవండి. ఎందుకంటే ఎదుటి వారిని చూసి వారి యొక్క కష్టాన్ని చూసి జీవితంలో మీరు నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారు. ఈ విషయం ఈ రోజున అవగతం చేసుకునే ప్రయత్నం చేస్తే గనక మీ జీవితంలో మంచి రోజులు మొదలు కాబోతున్నాయంటూ మీకు మీకుగానే అర్థమవుతుంది. ఎదుటి వారు కష్టంలో ఉన్నప్పుడు సహాయం చేయాలి. ఎదుటి వారి యొక్క కష్టాన్ని చూసి చలించిపోవాలి. ఈ యొక్క తత్వము మీది. కానీ మీ గురించి కూడా మీరు ఆలోచించండి. మీరు ఉన్నత స్థాయిలో ఉంటే మీ యొక్క నిర్ణయాలు సరిగ్గా ఉంటే గనక ఖచ్చితంగా మీరు ఎవరికైనా సపోర్ట్ చేస్తారు. కింద స్థాయి వారిని పై స్థాయికి తీసుకురావడానికి ఈ రాశి జాతకులు ఖచ్చితంగా ఎల్లప్పుడూ ముందు ఉంటారు అని చెప్పుకోవచ్చును. కుటుంబ శ్రేయస్సు కోసం కష్టపడతారు, ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతారు. మీ రీత్యా వారు కూడా సంతోషంగా ఉంటారు. ఇవి అన్ని కూడా పరిగణలోకి తీసుకొని మీరు ఎప్పుడైనా ఆలోచనలు చేయాలి. అలా కాకుండా తనకు మాలిన ధర్మం చేస్తే గనక ఇబ్బందుల్లో ఖచ్చితంగా ఇరుక్కుపోతారు. మీరు ఏమిటంటే ఈ రోజున ఇతరుల విషయంలో సాధ్యమైనంత వరకు కూడాను వారి జోలికి వెళ్ళొద్దు. ఎందుకు అంటే గనక ఇతరుల విషయాల్లో ఈ రోజున మంచిగా మాట్లాడిన మీరు వారికి చెడుగా అర్థమవుతుంది. తత్ఫలితంగా వారు మిమ్మల్ని గురించి చాలా వరకు కూడాను నిందలు వేసే అవకాశం కనిపిస్తుంది. అవమాన భారంతో ఈ రోజున మీరు మానసిక వేదనకు గురి కావాల్సి వస్తుంది. కనుక ఆదిలోనే హంసపాదు అన్నట్లుగా మీరు ఆ యొక్క ప్రయత్నాన్ని ఆపివేయడం చాలా ఉత్తమం. మొత్తం మీద ఏమిటంటే ఈ రోజున అందరి విషయంలో అన్నింటా కూడా ఎంతలో ఉండాలో అంతలోనే ఉండండి. ఎక్కువ ఉత్సాహాన్ని అస్సలు ప్రదర్శించకూడదు. మీ యొక్క జీవితంలో ఈ రోజున అంతా కూడా లక్ష్య సాధన దిశగానే మీ యొక్క మనస్సు కేంద్రీకరించడం చాలా ఉత్తమం. విద్యార్థులు అయినా కూడా ఈ రోజున విద్య విషయంలో ఏకాగ్రత కనబరిస్తే మీ యొక్క జీవితం చాలా వరకు సక్సెస్ బాట పడుతుందని చెప్పొచ్చు. ఈ రాశి వారి జాతకులు ఈ రోజున మధ్యాహ్నం రెండు గంటల పది నిమిషాల తర్వాత ఒక వార్తను అయితే వినబోతున్నారు. ఈ యొక్క వార్త విన్నప్పటి నుంచి కూడా మీ మనసు మనసులోనే ఉండదండి. ఎన్నో రకాలైనటువంటి భావోద్వేగాలకు మీరు గురి అవుతారు. ఈ యొక్క ఆలోచన అసలు మీకు ఉండి ఉండకపోవచ్చు, కానీ ఖచ్చితంగా ఇలా అయితే జరుగుతుంది. ఇది సంతోషకరమైన ఊహించని ఉత్సాహభరితమైన వార్త అని చెప్పక తప్పదు. మీ యొక్క సంతానం రీత్యా ఈ యొక్క శుభవార్త అయితే పొందుకోబోతున్నారు. అలాగే ఈ రాశి జాతకులు మీరు వ్యాపారస్తులు అయినా కూడా ఈ యొక్క లాభసాటి వార్త అయితే మీకు చేకూరుతుంది. గతంలో పెట్టిన పెట్టుబడుల రీత్యా ఏదైతే నష్టం వస్తుందని మీరు భావిస్తున్నారో నష్టం కాదండి, ఒక్కసారిగా లాభం అనేది చేకూరబోతుంది. మీకు సంబంధించిన ప్రొడక్ట్ విషయం కావచ్చు, లేదా ఏదైనా కాంట్రాక్టర్ తో సైన్ విషయం కావచ్చు, వ్యాపార విస్తరణ కావచ్చు, ఆర్థిక లబ్ధి కూడా కావచ్చును. అయితే ఏ విధంగా అయినా ఆకస్మిక ధన లాభం అయితే చేకూరుతుంది అనే వార్తను ఈ రోజున మధ్యాహ్నం రెండు గంటల పది నిమిషాల తర్వాత వినబోతున్నారు మీరు. ఈ యొక్క సంతోషకర వార్త కుటుంబం మొత్తాన్ని కూడాను ఆనందంలో ముంచెత్తుతుంది. ఒక్కసారిగా మీరు కూడా ఎగిరి గంతేస్తారని చెప్పొచ్చు. ఆర్థిక స్థితి బ్రహ్మాండవంతంగా మారిపోతుంది. బ్యాంకు బ్యాలెన్స్ అనేది పెరుగుతుంది. ఆర్థికంగా ఉన్నటువంటి నష్టాలు అన్ని కూడా పూడ్చుకుంటారు, భర్తీ చేసుకుంటారు. ఇక నుంచి మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్లిపోతారు. ఇక సంతానానికి సంబంధించిన ఒక శుభవార్త ఏమిటంటే గనక వారు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి పోటీ పరీక్షల తాలూకా ఫలితాలు అనేవి వెల్లడవుతాయి. ఈ యొక్క ఫలితాల్లో వారు ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణత సాధించారు అనే విషయం మీకు మీ యొక్క చెవులకు వచ్చి చేరుకుంటుంది. ఈ ఆనందకర వార్త అసలు మీరు ఊహించనిది. మీరు చాలా వరకు కూడాను సంతానం విషయంలో ఒక అపోహ కలిగి ఉంటారు. వారి యొక్క చదువు విషయం కావచ్చు, లేకపోతే ఉద్యోగం విషయం కావచ్చు, ఏదైనా కావచ్చును. వారికి సంబంధించిన విషయాల్లో మీకు ఉన్న పరిజ్ఞానం అసలు కరెక్ట్ అయ్యింది కాదు అంటూ ఈ రోజున రుజువు చేస్తారు. వారు ఖచ్చితంగా మీ ముందర తల ఎత్తుకుని నిలబడతారు. మధ్యాహ్నం రెండు గంటల పది నిమిషాలు దాటాక వారిని చూసి ఈ యొక్క వార్తను విన్నప్పటి నుంచి కూడా మీరు పుత్రోత్సాహంతో పుత్రికోత్సాహంతో చాలా వరకు ఆనంద ఉత్సాహంలో మునిగి తేలియాడతారు. వారితో కూర్చొని కులాసా కబుర్లు చెప్తారు. వారిని మన్నించమంటూ వేడుకుంటారు. ఈ యొక్క ప్రయత్నం కూడా చేయొచ్చు. ఎందుకంటే మీరు వారి గురించి సరిగా ఆలోచించలేదు అనే విషయం ఈ రోజున మీకు అవగతమవుతుంది. చాలా వరకు మీరు గిల్టీగా ఫీల్ అయ్యే అవకాశం ఎక్కువగా కానవస్తూ ఉన్నది. ఈ రోజున మొత్తం మీద ఈ రాశి జాతకులకు అంతా మంచి జరగబోతుంది. మంచి వార్తలనే పొందుకోబోతున్నారు. ఇదంతా ఈశ్వరేచ్ఛ, భగవంతుని అనుగ్రహంతోనే, భగవంతుని ఆశీర్వాదంతోనే ఈ రోజున ఇదంతా జరగబోతుంది. ఎన్నో ఏళ్ల నాటి పుణ్య ఫలితం మీకు దక్కబోతుంది. మీరు చేసే మంచి పనులే, మీ స్వహస్తాలతో చేసేటటువంటి పరోపకార పనులే ఈ రోజున ఇంతటి మంచి మంచి ఫలితాలు పొందుకోవడానికి ముఖ్య కారణంగా చెప్పొచ్చు. సో ఫ్రెండ్స్, చూశారు కదా thularasi జాతకులకు ఈ రోజున ఎలా ఉండబోతుందో. మధ్యాహ్నం రెండు గంటల పది నిమిషాలు దాటాక వినబోతున్న ఆ యొక్క వార్త ఏమిటో తదితర అన్ని వివరాలు మీకు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.